ఒక్కొక్క బోట్ యాభై టన్నుల వెయిట్ ఉండే బోట్ని అది కూడా ఏదైతే ఎవరైనా బోట్ ఉంటే ఆ బోట్ని జాగ్రత్తగా పెట్టుకుంటాం అలాంటిది మూడు బోట్లు ఒకటిగా కట్టి పదకొండు లక్షల నలభై వేలకు వస్తూ ఉంటే అప్పుడు ఈ వదిలిపెట్టారు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎట్లా తెలియదని ఈ నాలుగు వచ్చి కౌంటర్ వెయిట్ అని కాలముకు కాలముకు మధ్య సపోర్టింగ్ కడతాం అది కూడా పదైదు టన్నుల వెయిట్ ఉండే కౌంటర్ వెయిట్ నుంచి గుద్దాయి ఆ వచ్చి ఆ హైట్కొచ్చి గుద్దితే ఆ కౌంటర్ వెయిట్ రెండుగా విరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మూడు కాలమ్స్లో అంటే మీరు ఊహించుకోవాలి అదే కానీ కాలమును కానీ గుద్దుంటే ఈరోజు ప్రకాశం బ్యారేజీ మనం చూసేవాళ్ళం కాదు అది కొట్టుకొని పోతే లంక గ్రామాలు ఏమవుతాయి ఈ ప్రాంతం అంతా ఏమవుతుంది కనీసం అలాంటి బాధ్యత లేకుండా చేసి ఆ రోజు ఇదే చేశారు బాబాయని చంపేసి గుండెపోటుగా చిత్రీకరించిన వాళ్ళు ఇప్పుడు బోట్లు వదిలిపెట్టి మాకు తెలియదనే పరిస్థితికి వచ్చారు కనీసం ఓనర్స్ అనేవాళ్ళు ఆ బోట్లు క్లెయిమ్ చేయలేదు వచ్చి కొట్టాయి మూడు రోజులు మనం మన పనుల్లో ఉన్నాం చూస్తే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ ఉన్నాయి అయితే ఒక్కడు కూడా మహాడకపోతే ఆ నెంబర్లు తీసుకొని వెరిఫై చేస్తే వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలోయర్స్ అదే మరిగా ఇదే బోట్లు దొంగ ఇసుక వ్యాపారాన్ని చేయడానికి వినియోగించిన బోట్లు ఇవన్నీ అంటే మనం గుర్తుపెట్టుకోవాలి నేరాలు ఘోరాలు చేసే దుర్మార్గులు ప్రజా జీవితంలో ఉండి ప్రజల జీవితాల దుర్మార్గమైన పరిపాలన ఆ పరిపాలన యొక్క ఫలితాలు మీరు చూస్తే వ్యవస్థలు మొత్తం భ్రష్టు బట్టకొచ్చారు కడాని వెన్నిటి వల్ల ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు అందుకని నాకు పది రోజులు పట్టింది మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు బొమ్మన్నా పోయే పరిస్థితి కూడా లేరు అక్కడ నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేర్లో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది రెండే మార్గాలు ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి పైన వచ్చే నీరు ఆపాలి పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు వర్షాలు పడ్డాయి ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి ఉంది దాంట్లో మళ్ళా ఒక లారీయో ఒక ట్రాక్టర్ తీసుకపోతే ఒక బ్రొక్ తీసకపోతే తీసుకపోతే అది కూడా కోరకుపోయే పరిస్థితి వచ్చింది అయినా ఎక్కడికక్కడ మళ్లీ దాన్ని లాక్కుంటూ మళ్లీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టి వేస్తే కొట్టుకొని పోతుంది ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్లు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేసాం అక్కడ కడాన ఆర్మీ వాళ్ళు చెప్పారు మా వల్ల కూడా కావలేదు మేము చాలా టెక్నాలజీ చూసాం గాని ఇలాంటి టెక్నాలజీ మా దగ్గర లేదని వాళ్ళ చేతులు ఎత్తేస్తే కాదని మన వాళ్ళు నిరూపించారు దానికి మనస్ఫూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని రామానాయన్ కూడా అభినందిస్తున్నా అది జరిగిన తర్వాత మీరు చూస్తే ఏ మాత్రం సిగ్గుపడకుండా ఒక రాజకీయ పార్టీ ఇంకా కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది వరికే పరిస్థితి వచ్చారు ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తా ఉంటాయి అదే సమయంలో మనం కూడా కొన్ని వర్షంగా మారిపోయి ఒకే ప్రాంతంలో కొంభ వృష్టి వర్షం వచ్చే పరిస్థితి వస్తా ఉంది ఇవన్నీ వచ్చి మళ్ళా మనుషులు చేసే తప్పులు ఇప్పుడు ఇక్కడ చూశాం ఎక్కడ చూసినా ఒక డ్రెయిన్ కూడా తవ్విన పాపాన పోలేదు ఒక కాలో తోవిన పాపాన బోలేదు ఇంకొక పక్క ఎక్కడ చూసినా తప్పుడు బిన్నులేసుకొని తినేసే పరిస్థితికి వచ్చారు అన్ని పాపాలు వీళ్ళు చేసిన పాపాలు మన పట్ల శాపాలుగా మారాయి ఈరోజు మనందరం కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వచ్చింది నేను చాలాసార్లు మీకు ఒక మాట చెప్పాను ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పాల పరిపాలన ఆ పరిపాలన యొక్క ఫలితాలు ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు అందుకని నాకు పది రోజులు పట్టింది మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు పొమ్మన్నా పోయే పరిస్థితులు కూడా లేరు అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేర్లో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు ఉండే నీరు బయట పంపించాలి పైన వచ్చే నీరు ఆపాలి పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు వర్షాలు పడ్డాయి ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి దాంట్లో మళ్ళా ఒక లారీ ఒక ట్రాక్టరో తీసకపోతే ఒక బ్రొక్ తీసకపోతే అది కూడా కోరకుపోయే పరిస్థితి వచ్చింది అయినా ఎక్కడికక్కడ మళ్ళీ దాన్ని లాక్కుంటూ మళ్లీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టి వేస్తే కొట్టుకొని పోతుంది ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్లు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేశాం అక్కడ